Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము మిరపకాయ బజ్జీల్ని నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కూల్ క్లైమేట్లో వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తే ఒకసారి ఇది ట్రై చేసేసేయండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ మిరపకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసేసుకొని నేను చూపించిన విధంగా స్లిట్ ఇచ్చేసి లోపల గింజలన్నీ తీసేసేయండి. ఒకవేళ కారంగా ఉంటే మొత్తం సీడ్స్ తీయండి, లేదంటే కొంచెం సీడ్స్ ఉంచుకోండి. తర్వాత ఒక బౌల్లో వన్ కప్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండిని యాడ్ చేయండి. బియ్యపిండి యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. తర్వాత తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, కొంచెం పసుపు. వద్దనుకుంటే కారం పసుపుని స్కిప్ చేసేసేయచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ వాముని ఇలా నలిపి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు చిటికెడు వంట సోడాని యాడ్ చేయండి. యాడ్ చేశాక మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక పావు వేడివేడి నూనెని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత స్పూన్తో కలుపుకోండి, లేదంటే చేయి కాలుతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు హ్యాండ్తోని మొత్తం నలుపుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ బజ్జీ పిండి బ్యాటర్ మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. నేను చూపించిన విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. మనం ఫింగర్ డిప్ చేసి చూస్తే ఫింగర్కి ఎంత టచ్ అయి ఉంటుందో మనకి బజ్జీకి అంతే అంటుకుంటుంది. సో నేను చూపించిన విధంగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత బజ్జీని ఇలా పిండిలో డిప్ చేసి స్లిట్ ఉన్న దగ్గర పిండిని అలా బౌల్కి రుద్దుతూ వేయండి. దాని ద్వారా అక్కడ స్లిట్ దగ్గర ఉన్న పిండి అంతా రిమూవ్ అయిపోతుంది. ఆయిల్ మంచిగా నీట్గా లోపలికి కూడా వెళ్ళిపోయి బాగా ఫ్రై అవుతాయి. ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా పగిలినట్టుగా బజ్జీ చాలా బాగా వస్తాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ అర్థం కాకపోతే మరొకసారి చూడండి. ఇలా మిరపకాయని ఆ పిండిలోకి డిప్ చేస్తూ స్లిట్ ఉన్న దగ్గర బౌల్కి అలా రుద్దుతూ తీసేసి అందులో వేసేసేయండి ఆయిల్లో. అప్పుడు స్లిట్ దగ్గర ఉన్న పిండి అంతా రిమూవ్ అయిపోయి అందులో ఒక ఆయిల్ కూడా వెళ్ళి చాలా బాగా ఫ్రై అవుతాయి. మంచిగా పగిలినట్టుగా బజ్జీలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇందులోంచి తీసేసి ఒక టిష్యూ పేపర్లోకి యాడ్ చేసి పక్కన ఉంచుకోండి. బిగినర్స్ అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. కప్పులోకి కానీ గ్లాస్లోకి కానీ పిండినంతా వేసేసుకొని ఇలా మిరపకాయని డిప్ చేసేసి లాగేసి వేసేసేయండి. చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బజ్జీలన్నీ బ్యాచెస్ లాగా ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ బజ్జీలోకి స్టఫింగ్ కోసము ఒక బౌల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సరిపడినంత సాల్ట్, కారం, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, చాట్ మసాలా, కొత్తిమీర ఇలా అన్నీ యాడ్ చేసేసుకొని ఒక లెమన్ని స్క్వీజ్ చేసేసి మొత్తం బాగా కలిసేలా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ మిక్చర్ని మనం బజ్జీలోకి స్టఫ్ చేసుకుంటాము. దీనికోసము ఫస్ట్ బజ్జీల్ని తీసేసుకొని వాటిని స్లిట్ ఉన్న దగ్గరే మళ్ళీ ఒకసారి కట్ చేసేసి ఈ మనం రెడీ చేసుకున్న ఆనియన్ మిక్చర్ని మొత్తం ఫిల్ చేసేసుకోండి. మీకు ఎన్ని బజ్జీలకు కావాలంటే అన్ని బజ్జీలకి ఇలాగా స్లిట్ చేసేసి ఈ మిక్చర్ని అంతా అందులోకి ఫిల్ చేసేసి ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని ఇలా యాడ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.